సత్యహరిశ్చంద్రుడు ఒకసారి తన ఇచ్చిన మాట కోసం మొత్తం రాజ్యాన్నే విశ్వామిత్రుడికి దానం చేశాడు. దక్షిణ ఇవ్వడానికి అతను తన భార్యను, కొడుకును మాత్రమే కాకుండా తనను తాను కూడా ఒక కాటి కాపరిగా అమ్ముడుపోయాడనమాట. భార్యను అమ్మేశాడు, కొడుకును అమ్మేశాడు, తను కూడా కాటి కాపరిగా ఉన్నాడనమాట. అతను ఎన్నో కష్టాలు పడ్డాడు, కానీ ఎప్పుడు కూడా అబద్ధం చెప్పలేదు. ఆయన సత్యం నుండి తప్పుకోలేదు, ఆ మాట మీద నిలబడ్డాడు. అప్పుడు అతను ఒకరోజు గౌతమ ఋషిని కలుసుకున్నాడనమాట. అతను గౌతమ ఋషికి ఏదైనా పరిష్కారం చెప్పమని అడిగాడు. అప్పుడు హరిశ్చంద్రకు అజ ఏకాదశి మహిమను చెప్పి ఈ వ్రతాన్ని ఆచరించమని ఆ గౌతమ మహర్షి చెప్పారనమాట హరిశ్చంద్రుడికి. అప్పుడు హరిశ్చంద్రుడు తన శక్తి మేరకు ఈ ఉపవాసాన్ని పాటించారు.